Welcome to E6 TV news.
Nagole division పరిధిలోని మమతా నగర్ రోడ్ నెంబర్ 4లో నూతనంగా ఈషా వెడ్డింగ్ శారీస్ సెంటర్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక కార్పొరేటర్ చింతల అరుణా సురేందర్ యాదవ్లు పాల్గొన్నారు.
శారీ సెంటర్ని ప్రారంభించడం జరిగింది. ముందుగా చెన్నకేశవ్ గారికి, నాగచంద్ర గారికి కంగ్రాచులేషన్ చెప్తున్నా.
నాగచంద్ర.
ఓనర్స్, ఇది వాళ్ళ రెండో బ్రాంచ్ నాగోల్లో పెద్ద ఎత్తున వాళ్ళు నిర్వహించడం, మన నాణ్యమైన శారీస్ కూడా మేము చూస్తున్నాం. మంచి రెస్పాన్స్ ఉంది ఇక్కడ. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్తున్నా. ప్రజలు కూడా వినియోగించుకోవాలి. మనం ఎక్కడెక్కడికో పోయే బదులు ఇక్కడికి వచ్చి మనలో అందుబాటులో ఉన్న శారీ సెంటర్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.
హలో, నమస్కారం. మాది ఈషా వెడ్డింగ్ శారీస్. మాది ఓన్ ప్రొడక్షన్, ధర్మవరం. మాది ధర్మవరంలోనే.
ప్రభు.
అక్కడ అంతా లూమ్స్ అంతా ఉంటాయి. ఇక్కడ షోరూమ్లకు సప్లై చేసేటోళ్ళు మీది ఇంతకుముందు అంతాను. ఆ షోరూమ్లకు సప్లై చేసే రేటుకే ఇక్కడ మనము షోరూంలో రీటైల్ సేల్స్ చేస్తున్నాము. అందరికీ నాణ్యత అందించాలని మా ఉద్దేశము. రీజనబుల్ రేటు, నాణ్యతమైన సరుకు హోల్సేల్ రేట్లకి మనము అందుబాటు చేస్తున్నాము. ఇప్పుడు నాగోల్లో రెండో బ్రాంచ్ ఇది ఈషా వెడ్డింగ్ శారీస్. అది
మీరు ఇచ్చే శారీస్లో ఎన్ని రకాలు ఉన్నాయి? ఇక్కత్ కానీ హ్యాండ్లూమ్.
కంచిపట్టు, హ్యాండ్లూమ్ మొత్తం అంతా మనది వీవర్స్ది. మన ఓన్ ప్రొడక్షన్ అంతా కంచిపట్టు. మళ్ళీ మనం పర్చేజ్ చేసేదంతా బనారస్, కలకత్తా, సూరత్, బెంగళూరు, కొన్ని కొన్ని చీర్యాల, ఇదంతా మనం ప్రొడక్షన్ చేస్తాము. మన ఓన్ ప్రొడక్షన్ మాత్రం కంచిపట్టు శారీస్.